ఉన్నప్పటికీ ఆన్లైన్ ద్వారా నీ మాటలు వింటున్న బిడ్డలతో కూడా మీరు మాట్లాడండి. మీ కృప మీ బిడ్డల పట్ల ధారాళంగా రానిమ్మని ప్రార్థిస్తూ, కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా మరొక్కసారి దర్శించునుగాక. ఈ ఉదయకాల ధ్యానము కొరకు మనం చదువుకున్నటువంటి మాట పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది మాటలు చదువుకోవడానికి దేవుడు మనకు సహాయం చేశాడు. వాక్యం ఎలా అంటది? అయినను ఏవేమి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను అనేటువంటి మాట. ప్రస్తుత దినాల్లో చాలామంది ప్రజలు చెప్పేటువంటి సాక్ష్యాలు ఎలా ఉన్నాయంటే, ప్రభువు దగ్గరికి వచ్చేసరికి మాకు ఏమీ లేదండి, ప్రభువుని నమ్ముకున్న తర్వాత మాకు సమస్తమును దేవుడిచ్చాడు అని చెప్పేటువంటి సాక్ష్యాలు మనం వింటా ఉన్నాం. దీన్ని నేనేమంటానంటే మొదటి తరహా విశ్వాస జీవితం అంటాను. నిజంగా దేవుడు ఇవ్వడు అనేటువంటిది నా బోధ కాదు. ఖచ్చితంగా దేవుడు మనకి సమస్తాన్ని ఇవ్వడానికే ఆయన ఉన్నాడు. హల్లెలూయా. అయితే కొన్ని సందర్భాల్లో మరి విశ్వాసం యొక్క నెక్స్ట్ లెవెల్ అంటారు కదా, వేరే లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లోనికి మనం వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో దేవుని నిమిత్తం సమస్తము నష్టపరుచుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మనకు వస్తూ ఉంటుంది. అయితే దేవుడి దగ్గర నుంచి పొందుకున్నప్పుడు ఎంత సంతోషించామో ఆయన నిమిత్తము వాటిని వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా అంతే మనము సంతోషిస్తూ క్రీస్తు నిమిత్తము దేనినైనప్పటికీ, ఒకవేళ దేవుడా నీకున్నటువంటి ధనమా, దేవుడా నీకున్నటువంటి పదవ, నువ్వు అనుభవిస్తున్నటువంటి సుఖ సౌఖ్యముల దేవుడా అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాటన్నిటిని కూడా మనం వదులుకోవడానికి సిద్ధపడగలిగినట్లయితే మనం విశ్వాసం అనేటువంటి పరీక్షలో సెకండ్ స్టేజ్లో లేకపోతే నెక్స్ట్ లెవెల్లో మనము సఫలులమయ్యామనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రియదైవజనాంగమా, ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేసి నిజముగా జరిగినటువంటి సంఘటన వాక్యంలోనికి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం. పంజాబ్ దేశంలో కొంతమంది దైవజనులు ఉన్నారు, మనకు తెలుసు. మరి భక్త్ సింగ్ గారు కానీ, లేకపోతే సాధు సుందర్ సింగ్ గారు కానీ, ఇలాంటి గొప్ప గొప్ప దైవజనులు పుట్టినటువంటి ప్రాంతము పంజాబ్ ప్రాంతం. ప్రస్తుతం భారతదేశం మొత్తాన్ని మనం పరిశీలన చేసినట్లయితే పంజాబ్లోనే చాలా గొప్ప ఉద్యమం ఉంది. చాలా చిన్న సంఘం అంటే పంజాబ్లో ఒక వెయ్యి మంది ఉంటారు. అంటే చిన్న సంఘంలోనే వెయ్యి మంది ఉంటే పెద్ద సంఘాల్లో ఇంకెంతమంది ఉంటారో మనకు అర్థమవుతుంది. చాలా చక్కని ఉద్యమం ప్రస్తుతం పంజాబ్ రాష్ట్రంలో బయలుదేర వచ్చి ఉంది. కాబట్టి ప్రియ దైవజనాంగమా, అలాంటి ఉద్యమం ఆ దేశంలో రావడానికి గల కారణం ఏంటంటే గొప్ప దైవజనులు ఆ ప్రాంతంలో పుట్టారు. మనం చాలాసార్లు సాధు సుందర్ సింగ్ గారి గురించి వినుంటాం. ఆయన మరి దేవుని నిమిత్తం సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఆయన రక్తపాదములు కలిగినటువంటి దైవజనుడిగా పేరు పొందాడు. ఏమీ లోకంలో సంపాదించుకోకుండా క్రీస్తును మాత్రమే సంపాదించి క్రీస్తును మాత్రమే ప్రకటిస్తూ క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోయినటువంటి గొప్ప దైవజనుడిగా మరి ఆయన కనిపిస్తున్నారు. అలాంటి గొప్ప దైవజనులు పుట్టినటువంటి ప్రాంతంలోనే మరి సర్ కర్దర్ సింగ్ అనేటువంటి ఒక ఆయన దేవుని యొక్క మహాకృపను బట్టి సత్య సువార్తను స్వీకరించి యేసు ప్రభు బిడ్డగా మారినప్పుడు అతనికి శోధన మొదటగా తన తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రారంభించబడింది. తల్లిదండ్రులకి మరి వారు మతాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు కాబట్టి తమ కుమారుడైనటువంటి కర్దర్ సింగ్ క్రీస్తును నమ్ముకోవటం ఏమాత్రము కూడా వాళ్ళకి ఇష్టం లేక చాలా రకాలుగా అతనికి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశారు. కాకపోతే వారు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమైనవి. ఆయన క్రీస్తు ప్రభువును విడిచిపెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇష్టపడలేదు. చివరిగా ఒక ప్రయోగాన్ని వాళ్ళు చేశారు. అదేంటంటే అప్పటికే వివాహం నిశ్చయించబడినటువంటి తనకి కాబోయేటువంటి భార్య వాళ్ళకి కాబోయేటువంటి కోడల్ని ఉసికలిపి ఆమెను ఆమెకు చెప్పవలసిన రీతిలో చెప్పి, మా కుమారుడు దేవుణ్ణి నమ్ముకోవటం ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు ఇష్టం లేదు, ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని రకాలుగాను కూడా మేము చెప్పి అతన్ని ప్రయత్నం చేశాం కానీ అతను అంగీకరించలేదు. చివరిగా మరి నువ్వైనా సరే అతన్ని మార్చాలి, అతను క్రైస్తవ్యంలో ఉండటం మాకు ఇష్టం లేదు కనుక అతను ఆ మతాన్ని విడిచిపెట్టేటట్లుగా నువ్వు అతన్ని చేయాలన్నప్పుడు ఆమె కూడా మరి శతవిధాల ప్రయత్నించడానికి ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు మరి దేవుడి గురించి ఆమె మాట్లాడటం ప్రారంభించింది. ఎందుకంటే మరి ఆమె వివాహం చేసుకోబోతుంది కాబట్టి ఆమె చెప్పినటువంటి మాటలు ఏంటంటే, మీరంటే నాకు చాలా ఇష్టం, మీ కొరకు నేను మరి ఏదైనా మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పి ఆమె మాట్లాడటం ప్రారంభించింది. వివాహం అప్పటికే నిశ్చయింపబడింది. ఆమె చూడడానికి చాలా అందముగా ఉంటుంది. కాబట్టి ప్రియ దైవజనాంగమా, ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, అన్నీ మాట్లాడిన తర్వాత చివరిగా ఆమె వేసినటువంటి ఒక అస్త్రం, మరి ఇంతగా మిమ్మల్ని నేను ఇష్టపడుతున్నాను కాబట్టి మీరు నా నిమిత్తము ఆ క్రీస్తుని విడిచిపెట్టాలి, ఒకవేళ మీరు కనుక అతన్ని విడిచిపెట్టకపోతే మరి మిమ్మల్ని వివాహం చేసుకోవటం జరగదు అని చెప్పి ఆమె మాట్లాడింది. అయితే అన్ని మాటలు విన్నటువంటి అతను చివరిగా చెప్పినటువంటి ఒకే ఒక మాట ఏంటంటే, నాకు ఈ జీవితంలో ఒకే ఒక హృదయం ఉంది, నా హృదయాన్ని క్రీస్తు ప్రభుకి ఇచ్చేశాను, కాబట్టి నేను మరి నా హృదయాన్ని మరి ఇంకెవరికి ఇవ్వలేను, క్రీస్తుని విడిచిపెట్టడం అనేటువంటిది మాత్రం నాకు జరిగేటువంటి పని కాదని చెప్పి కళాఖండిగా చాలా ధైర్యంగా మరి తను ఆ మాటను చెప్పాడు. ఎప్పుడైతే ఆమె క్రీస్తుని విడిచిపెట్టాలనేటువంటి మాట ఆయనతో చెప్పిందో ఆ మాట అతని గుండెను కూడా చాలా గాయపరిచింది. ఎందుకంటే ఆమె చాలా అందంగా ఉంటుంది, ఆమెకు ఆయనంటే ఇష్టం మాత్రమే కాదు, ఆయనకు కూడా ఆమె అంటే చాలా ఇష్టం. కాబట్టి తను ఇష్టపడుతున్నటువంటి ఒక ఆమెను విడిచిపెట్టవలసినటువంటి పరిస్థితి ఆమెకు వచ్చిందనేటువంటి ఆయనకు వచ్చిందనేటువంటి విషయాన్ని ఆయన గుర్తించి ఆయన చెప్పిన ఒకే ఒక మాట, నాకు ఉన్నటువంటిది ఒకే జీవితం, ఒకే హృదయం, ఈ ఒక్క జీవితాన్ని ఈ ఒక్క హృదయాన్ని నా ప్రభువుకు నేను అప్పగించాను, కాబట్టి దీని విషయంలో నేను మాత్రం వెనకడుగు వేయలేనని చెప్పగానే ఆమె ఏడ్చుకుంటూ మరి ఆయన్ని విడిచిపెట్టి మరి వెళ్ళిపోయింది. ప్రియదర్శనంగమా, కొన్ని దినాల తర్వాత మరి ఆమె మాట కూడా వినలేదు కాబట్టి తల్లిదండ్రులు ఏం చేశారంటే ఆయన గృహంలో నుంచి బయటికి పారవేశారు, బయటికి త్రోసివేశారు. ఏమంటే ఆయన బయటకు వచ్చాడు. అంతేకాదు మరి తను ప్రేమించినటువంటి భార్యను కూడా, తను తను ప్రేమించినటువంటి ఆమెను, వివాహం చేసుకోవాల్సినటువంటి ఆమెను కూడా, తన హృదయానికి ఇష్టమైనటువంటి ఆమెను దేవుని కొరకు విడిచిపెట్టడం అనేటువంటి పని జరిగింది. ఆయన గొప్పగా దేవుని పరిచర్యలో కొనసాగి ఆయన కూడా చివరిగా అతను మరి తన ప్రాణాన్ని పోగొట్టుకుని, అంటే దేవుని కొరకు హతసాక్షి అయిపోయినట్లుగా మరి కర్దార్ సింగ్ గారిని గురించినటువంటి చరిత్ర మనతో మాట్లాడుతోంది. ఈ విషయాలు మీకు నేను జ్ఞాపకం చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, క్రీస్తు నిమిత్తము కొన్ని సందర్భాల్లో మనము ఏదైనా సరే విడిచిపెట్టవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. దేవుని నమ్ముకున్న తర్వాత సమస్తము పొందుకోవటం ఒక విశ్వాసం అయితే, ఆ దేవుని కొరకు ఏదైనా సరే మనకి ఇష్టమైనటువంటి వాటిని విడిచిపెట్టడం ఇంకా గొప్ప విషయం. కాబట్టి అలాంటి అనుభవాల్లోనికి వెళ్ళినటువంటి దైవజనులు మాత్రమే ఈ విషయాలు చెప్పగలరు. ఎందుకంటే వారికి క్రీస్తుతో ఉన్నటువంటి బాండింగ్ అలాంటిది. ప్రియ దైవజనాంగమా, చాలాసార్లు మీకు నేను జ్ఞాపకం చేశాను, బైబిల్ గ్రంథంలో ఇద్దరు భక్తులను గనక మనం ధ్యానం చేసినట్లయితే మొదటిగా దావీదు, తను అడవిలో నుంచి అంతఃపురంలోనికి వచ్చాడు. దావీదు దేవుని నమ్ముకున్న తర్వాత ఒక మాటలో చెప్పాలంటే పాపము చేసేంత వరకు కూడా అంచెలంచెలుగా అంచెలంచెలుగా అన్ని విషయాల్లోనూ అతను అభివృద్ధి చెందుతూ ఎదుగుతూ వచ్చాడు. దేవుడు అతన్ని స్టెప్ బై స్టెప్ అభివృద్ధిలోనికి అతను తీసుకుని వచ్చాడు. కానీ రెండో వ్యక్తి మరి మోషే అనేటువంటి ఆయన మనకు కనిపిస్తూ ఉంటాడు. మోషే ఇంచుమించుగా ఆరు లక్షల మందిని నడిపించేటువంటి నాయకుడైతే, మరి దావీదు దగ్గర దగ్గరగా మరి ఇశ్రాయేలు దేశాన్ని నడిపించేటువంటి ఒక రాజుగా ఉన్నాడు. కానీ మోషే విషయంలో మనం చూసినప్పుడు మొదటి నలభై సంవత్సరాలు సకల విధములైనటువంటి సౌఖ్యాలు, సకల విధములైనటువంటి సుఖాలు సమస్తాన్ని అనుభవించిన తర్వాత మరి నలభై సంవత్సరాల తర్వాత అంతఃపురంలో నుంచి అతను అరణ్యంలోనికి రావలసినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఈ రెండు జీవితాలను మనం గమనించినప్పుడు అరణ్యంలో నుంచి అంతఃపురంలోనికి వెళ్ళటం మొదటి విశ్వాసం అయితే, అదే దేవుని నిమిత్తం అంతఃపురంలో నుంచి అరణ్యంలోనికి రావటం అనేటువంటిది ఇంకా ధన్యకరమైనటువంటి విషయం. అది జీర్ణించుకోవడానికి కొంత కష్టతరమైనటువంటి పైన పని అయినప్పటికీ కూడా మోషే గురించి వాక్యం చెప్తుంది. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు పదవి కంటే, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు నిమిత్తము నింద గొప్పదిగా ఎంచుకున్నాడని, మరి క్రీస్తు ప్రజలతో మరి శ్రమను అనుభవించడం గొప్పగా ఎంచుకున్నాడని మోషే విశ్వాస వీరుల పట్టికలోనికి అతను వెళ్ళాడు. ప్రియదైవజనాంగమా, ఈ విశ్వాస వీరుడు మరి సమస్తాన్ని సంపాదించుకున్నాడా, సమస్తాన్ని విడిచిపెట్టాడంటే క్రీస్తు నిమిత్తం సమస్తాన్ని విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నప్పుడు, స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుడికి దగ్గర అయ్యే కొలది కొంతమంది మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు, కొంతమంది మనకి శత్రువులు అయిపోతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే మనము కలుగున్నటువంటి సుఖ సౌఖ్యాలను విడిచిపెట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. మరి మన భారతదేశంలో త్వరలోనే అలాంటి పరిస్థితులు మనకు రాబోతున్నాయి. క్రీస్తు నిమిత్తం మనం గవర్నమెంట్ ఉద్యోగస్తులమైతే గవర్నమెంట్ ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది. ఏమంటే మన రేషన్ కార్డులు పోయేటువంటి అవకాశం ఉంది. చాలా రకాలైనటువంటి శ్రమలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి పౌలు గారు చెప్పినటువంటి మాటను బట్టి ఆయనతో పాటు మనము ఈరోజు ఉదయకాల సమయంలో చెప్పగలమా, క్రీస్తు నిమిత్తము నేను నాకు లాభకరమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా నేను నష్టముగా ఎంచుకోవడానికి సిద్ధముగా ఉన్నాను, నష్టముగా ఎంచుకున్నాను అని పౌలు చెప్తున్నాడు. ఏమంటే క్రీస్తు నిమిత్తం సమస్తాన్ని మరి మోషే విడిచిపెట్టాడు. ప్రియదర్శనంగా ఆ క్రీస్తు ప్రభుల వారి నిమిత్తం తను ప్రాణానికి ప్రాణముగా ప్రేమించి వివాహం చేసుకోబోయేటువంటి ఆ స్త్రీని కర్దార్ సింగ్ గారు విడిచిపెట్టాడు. మరి తల్లిదండ్రుల ద్వారా తృణీకరించబడ్డాడు. మరి వీళ్ళందరూ సమాజంలో మనం గమనించినప్పుడు వాళ్ళు వైఫల్యం చెందినటువంటి వ్యక్తులుగా మనకు కనిపించవచ్చు. కానీ వారు నిత్యత్వము కొరకు ప్రాకులాడారు, పరలోక రాజ్యము కొరకు సమస్తాన్ని విడిచిపెట్టారు. కాబట్టి పరలోక రాజ్యంలో మరి ఈ లోకంలో ఏదైతే దాన్ని వారు నష్టముగా ఎంచుకున్నారో దానికి రెట్టింపు నూరంతల ఫలాన్ని వాళ్ళు పరలోకంలో చూడబోతున్నారు. ఎందుకంటే ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా, ఎన్ని గడించినా ఏదో ఒక రోజునాడు ఖచ్చితంగా మనము విడిచిపెట్టాలి. కానీ మనం సంపాదించుకోవాల్సిన ధనమైన, సంపాదించుకోవాల్సినటువంటి సిరి సంపదలైన, గృహమైన ఎక్కడంటే మరి పరలోక రాజ్యంలోనే మనం సంపాదించుకోగలగాలి. ఎప్పుడు వాటిని అక్కడ సంపాదించుకోగలమంటే ఏమంటే పరలోకాన్ని మనకి ఇవ్వడానికి భూలోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి నిమిత్తం అవసరమైతే దేన్నైనా సరే మనం నష్టపరుచుకున్నప్పుడు మనం ఇక్కడ నష్టపోయినటువంటి దానికి రెట్టింపు దీవెనలు, రెట్టింపు శాశ్వతమైనటువంటి ఆస్తిపాస్తులు, గృహాన్ని, శాశ్వతమైన జీవాన్ని పరలోకంలో మనం పొందుకోబోతున్నాం అనేటువంటిది బైబిల్ చెప్పేటువంటి నిత్యమైన సత్యబోధగా ఉంది. కాకపోతే ఈ బోధ చాలామందికి ప్రస్తుత దినాల్లో మరి వంట పట్టడం లేదు, మరి ఈ బోధల వైపు ప్రజలు రావటం లేదు. కాబట్టి నిజమైనటువంటి విశ్వాసం దేవుని కొరకు ఏదైనా విడిచిపెట్టడానికి సిద్ధపడుతుంది. అలా ప్రభు కొరకు విడిచిపెట్టి ప్రభు ఇచ్చేటువంటి శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు ఈ ఉదయకాల సమయంలో మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి కృప మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో మీరు పంపించిన మీ అమూల్యమైన వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో తను ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల ద్వారా మీరు మమ్మల్ని దర్శించారయ్యా. విశ్వాసము అంటే నేను మిమ్మల్ని నమ్మినటువంటి నమ్మిన తర్వాత లేని వాటన్నిటినీ పొందుకోవటం మాత్రమే కాదు ప్రభువా, మిమ్మల్ని నమ్మినటువంటి మేము మీ నిమిత్తం అవసరమైతే మాకున్న సమస్తాన్ని నష్టముగా ఎంచుకోగలిగేటువంటి భాగ్యము ప్రభా, వాటిని నష్టపోయిన తర్వాత నష్టపోయిన వాటిని బట్టి బాధపడకుండా సంతోషించగలిగేటువంటి భాగ్యము ఇగతని విశ్వాసంలో వృద్ధి చెందినటువంటి వారికి మాత్రమే, పైనున్న వాటిని లక్ష్య పెట్టేటువంటి వారికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతాయి. కనుక ప్రభా, మమ్మల్ని అట్టి అనుభవాల్లోనికి మీరు తీసుకుని వెళ్ళమని ప్రార్థిస్తాను. దేవా, మిమ్మల్ని నమ్ముకుని సమస్తాన్ని పొందుకునే అనుభవం కలిగినటువంటి మేము పొందుకున్న వాటిని అవసరమైతే మీ నిమిత్తము విడిచిపెట్టే విషయంలో కూడా సంతోషించేటువంటి ఆ విశ్వాస పరిమాణంలోనికి మమ్మల్ని మీరు స్వీకరించమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో నేను అన్నదమ్ములనైనను, అక్క చెల్లెలనైనను, బంధుమిత్రులైనను, ఎవరినైనను నీ నిమిత్తము, నీ పని నిమిత్తము నేను మేము పోగొట్టుకుంటే, నష్టపోతే, విడిచిపెడితే వాటికి రెట్టింపు ప్రతిఫలాన్ని మేము పొందుతాం అనేటువంటి నేను నీ వాక్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి, పరలోక రాజ్యమే నా గమ్యము, అక్కడే నా గృహము, అక్కడే నేను నిత్యత్వాన్ని గడపబోతున్నాను. కాబట్టి ప్రభు, అక్కడ మేము సంపాదించుకోవడానికి కావలసినటువంటి కృపను, విశ్వాసాన్ని ఈరోజు నీ మాటలు విన్నటువంటి మా అందరిలోనూ కూడా మీరు వృద్ధి పొందింప చేయమని వేడుకుంటూ, కృప కలుగునుగాక అని ప్రార్థిస్తూ, ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.